హలో అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనం చిన్న ఉసిరికాయలు చూసారా ఎంత బాగున్నాయో. శుభ్రంగా కడుగుతున్నానండి వీటిని. మనం పెసరపప్పులో కొన్ని కాయలు ముక్కలు కోసుకుని వేసేసుకుందామండి. పెసరపప్పు ముందుగా ఇలా వేపేయాలన్నమాట. ఇలా చిన్న ఉసిరికాయ ముక్కలు కోసుకోవాలి. చూసారా, ఇదిగోండి చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు కోసేసి పక్కన పెట్టేద్దామండి. ఇదిగోండి పక్కన పెట్టాను కదా. పెసరపప్పు ఉడికాక మనం పెసరపప్పులో వేయాలన్నమాట అండి. ఇలా వేసేసి కడగాలండి రెండుసార్లు. కడిగిన తర్వాత పప్పు కొంచెం ఉడికిన తర్వాత అండి ఈ ఉసిరికాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాం. చాలా బాగుంటుందండి. చూసారా ఉడుకుతున్నాయి ఉసిరికాయ ముక్కలు. పప్పు సగం ఉడికిన తర్వాత వేసేసుకుంటే సరిపోద్ది. ఉడికిపోయిందండి. పోపు పెట్టేద్దాం ఇప్పుడు. పోపుకి అల్లం, సారీ అల్లం కాదు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ప్రతి కూరకి ఇలాగే వేస్తాం కదండి. పోపు వేసేసిన తర్వాత పప్పు గుమగుమలాడుతుందండి వాసన. అప్పుడే వెల్లుల్లిపాయ వేయగానే వాసన వచ్చేది కదండి. ఇప్పుడు చూడండి, పప్పు వేసేద్దామండి. పోపు అయితే వేగిపోయింది. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు భోజనం కూడా చేసేద్దామండి. ఉసిరికాయ పప్పు వేసుకుని, ఆవకాయ వేసుకుని, అప్పడాలు, మజ్జిగలో మిరపకాయలు వేపుకుని తింటే అండి ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది కదండి. తినేద్దామండి మరి. రండి చూసేయండి. ఇదిగోండి అప్పడాలు, మిరపకాయలు, ఆవకాయ. ఆవకాయలో ఈ ఉసిరికాయ పప్పు వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.